నమస్కారం, ఈ తరం తెలంగాణ న్యూస్ ఛానల్కి స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు ఈ విధంగా ఉన్నాయి. తెలంగాణ భవన్లో ఈరోజు హైదరాబాద్ సికింద్రాబాద్ నియోజకవర్గ విస్తృత సమావేశం నిర్వహించబడింది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అధ్యక్షులుగా తలసాని శ్రీనివాస్ యాదవ్ పాల్గొని ఆ యొక్క కార్యక్రమంలో మాట్లాడుతూ, 29వ తారీఖు రోజున ఎంతో వైభవంగా జరుపుకునే మన దీక్షా దివాస్ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కార్యకర్తలకు, నాయకులకు తెలియజేశారు. ఈ యొక్క 29వ తారీఖు రోజును చరిత్రలో నిలుపుకోవాలని, కేసీఆర్ గారు దీక్ష చేపట్టిన రోజు ఇది. ఈ యొక్క 29వ తారీఖు రోజున కేసీఆర్ గారు దీక్ష చేపట్టారు. దీక్ష చేపట్టి ఈ యొక్క తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన విజయం మనకే దక్కాలి, అది కేసీఆర్కే దక్కాలని వారు కోరుతూ కార్యకర్తలకు, నాయకులకు ప్రతి ఒక్కరికి నియోజకవర్గం నుంచి తరలివచ్చి తెలంగాణ భవన్లో విజయోత్సవ సభ జరుపుకోవాలని, అదేవిధంగా పండగ సంబరాలు జరుపుకోవాలని కోరుతూ 29 తారీఖు రోజున ప్రతి ఒక్కరు ఈ యొక్క తెలంగాణ భవన్కి రావాలని కోరారు.